హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే muttonfry అండి, చాలా జ్యూసీగా సూపర్ టేస్టీగా ఉన్నది. చూశారు కదా, రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, పూరీలోకి, దోశలోకి కూడా తినచ్చు. అంత టేస్టీగా ఉన్నది ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా వచ్చింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే ఈ వీడియో మాత్రం ఫుల్గా చూసేసేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా వస్తుంది మీకు కూడా. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కిలో మటన్ తీసేసుకున్నాను. ఇందులోకి సాల్ట్ కూడా వేసేసుకొని, అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకొని గెరిటెతోటి కొంచెం సేపు, చూసారు కదా నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి ఇందులో నుంచి. ఒకసారి ఇలాగ గెరిటెతోటి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, వాటర్ కూడా వచ్చేసినాయి. దీంతో పాటు నేను కూడా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మటన్ కదా బాగా కుక్ అవ్వాలి కాబట్టి. చూడండి, ఇలాగ కొంచెం వాటర్ వేసేసుకొని గెరిటెతోటి ఒకసారి కలిపేసేసుకొని మూత క్లోజ్ చేసేసి త్రీ విజిల్స్ వచ్చినాక చూద్దాము.
త్రీ
ఈలోపు మనం మసాలాని రెడీ చేసేసుకుందాం. అలాగే మిక్సీ జార్ని తీసేసుకొని కొంచెం కొబ్బరి, ఒక త్రీ టు ఫోర్ లవంగాలు, అలాగే గసగసాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని ఇవి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. ఇలాగ బరకగా అయిన తర్వాత మనము వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. అలాగే కొంచెం అల్లం, అలాగే ఆనియను, అలాగే టమాటాను కూడా వేసేసుకున్నాను. ఒక చిన్న ఆనియన్, ఒక చిన్న టమాటాని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇది కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. మనకు మసాలా అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఎక్కువ మిక్సీ పట్టేయకండి, కొంచెం తక్కువగానే పట్టేసుకోవాలి. అక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ కూడా ఒక కట్ చేసేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఒక చిన్న సైజ్ టమాటాను కూడా తీసేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అవ్వని తర్వాత మనం ఆల్రెడీ ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకున్నటువంటి మటన్ కూడా వేసేసేసి ఇది కూడా ఒకసారి ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి.
చూడండి, ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా. ఈ టైంలో మనం మసాలాను వేసేసుకుందాం. ఒకసారి గెరిటెతోటి ఇలా కలిపేసేసుకోవాలి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసేసుకుందాం. కారము one and half tablespoon వేసుకున్నాను. అలాగే ధనియా పౌడర్ కూడా one and half tablespoon వేసుకున్నాను. గరం మసాలా కూడా కొంచెం వేసుకున్నాను, ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. గెరిటెతోటి ఇలాగా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని అడ్జస్ట్ చేసుకొని ఇలాగా ఈ మసాలా మొత్తం మనకు మటన్ ముక్కలు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. చూశారు కదా, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇలాగా గెరిటెతో బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా, కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని కూడా కొంచెం సేపు పచ్చివాసన పోయేదాకా ఫ్రై అవ్వనిద్దాం. ఒక వన్ మినిట్ అలా ఉంచితే సరిపోతుంది. ఎందుకంటే ఈ టైంలో వేసుకుంటేనే మనకు స్మెల్ అనేది గుమగుమలాడుతూ భలే సూపర్ టేస్టీగా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనము ఆల్రెడీ ఆయిల్లో ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఆయిల్లో మనము ముందుగానే జీడిపప్పులను వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. అది ఇప్పుడు ఈ టైంలో యాడ్ చేసేసుకొని ఒకసారి గెరిటెతోటి కలిపేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అస్సలు సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మరిన్ని రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Love you all.